పైకి పైకి అనుకో. ఇట్లా ఇట్లా. సరే అమ్మా.
ఇందుకూరుపేట మండలం అండి, రావడొంక కాలనీ. మేము గిరిజన కాలనీలో గత 25 సంవత్సరాల నుంచి ఉన్నామండి. మేము కాలువ కాడ అర్జీలు పెడతా, మా కాలువ కాడ అర్జీలు పెడతా ఉన్నాడు ముంగర్ రమేష్. ఇంతకు ముందు మండల ఆఫీసుల కాడ అందరి కాడ పోయి కాగితాలు పెడతా వస్తూ ఉన్నాడు. కానీ ఇంతకు ముందు గొడవలు జరుగుతూ ఉన్నాయి. కానీ దానికి కూడా మేము గమ్ముగా ఉన్నాము. కానీ నాకు అసహ్యంగా కాలువ కాడ గలీజ్ గలీజ్గా అడుగుతున్నాడు. అప్పటికి మేము గమ్ముగానే ఉన్నాము. పోయేసి మీరు ఎక్కడ చెప్తారో చెప్పుకోపోండి అని ఈతల మీద కూడా అడిగాడు. అప్పటికి మేము ఒక 2 సంవత్సరాల నుంచి కూడా గమ్ముగానే సర్దుకుంటా పోతానే ఉన్నాము. సర్దుకొని పోతా ఉంటే అందరిని తీసుకొని వచ్చి నేను అంట్లు తోముతున్నా, ఏం చేస్తున్నా, వీడియోలు తీసేది, అంత పెట్రోల్కి పెట్టేది, ఈ కారణాలు చేస్తానే ఉన్నాడు. చేస్తూ ఉండాలి. అప్పుడు నేను ఏంది అని నిలదీసి అడిగినా కూడా నీ ఇష్టము, ఎవరు చెప్పుతావు చెప్పుకోపో అని అప్పుడు అడిగాడు. అప్పుడే గమ్ముగా అయిపోయి ఒక కథ అట్లాగే 10 సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత నా పిల్లల్ని వీడియోలు తీస్తాడు, నన్ను వీడియోలు తీస్తాడు, నేను ఏ పని చేసినా వీడియోలు తీస్తాడు. అంతగానో అయిపోయింది. తర్వాత బొసుకులు తీస్తావా తీవా అని గొడవలు కడుకొచ్చాడు. కాలువలు వేసిన తర్వాత నా నీళ్ళు వాటర్ పోవటం లేదు అని చెప్తాడు. చెప్పిన తర్వాత నువ్వేం చేస్తావా అని అడుగుతాడు. వచ్చి నన్ను గలీజ్గా అడిగాడు కాలువల కాడ. కాలువల కాడ అడిగితే నువ్వెందుకు నన్ను ఇట్టు గలీజ్గా అడుగుతున్నావు అంటే ఒక గెడ్డపార, ఒక కొడ, ఒక కత్తి, ముద్దుకత్తి, గొడ్డలి అన్నీ తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి నేను పొడిసేస్తాను లంజానని నువ్వు అసహ్యంగా గలీజ్గా అడిగాడు. నన్ను గలీజ్ గలీజ్గా అడిగాడు. ఏంది నువ్వు ఇట్టు అడుగుతున్నావు, నన్ను ఒక్కదాన్ని చేసి అడుగుతున్నావు ఏందా అని ముందు ఆయన వచ్చాడు. తర్వాత పెళ్ళం వచ్చింది. పెళ్ళం వచ్చిన తర్వాత ఏందమ్మా ఇట్టు అడుగుతున్నారు నన్ను, ఇంకంత గలీజ్గా అడుగుతున్నారు ఏంది అని నేను నిలదీసి అడిగితే వాళ్ళు ఏమంటారంటే నువ్వు దిక్కుండా చూడు ఎవరు చెప్తాడు, ఎవడు వస్తాడు నీ వెనక అని ముంగర్ రమేష్, ముంగర్ నాగమ్మ, రవితేజ అని అడిగారు. ఇంట్లో పోయేసి ఎమ్మటనే కత్తి గడపార తీసుకొని వచ్చి నన్ను గొంతు మీద పెట్టాలని అనుకుంటే పక్కన వాళ్ళు వచ్చి అడ్డుపడినారు. అడ్డపడిన వాళ్ళకి శేషు అని ఒక అబ్బాయికి కర్ర తల మీద గాయము, శేషు శ్రావణి అనే అమ్మాయికి గడ్డపారతో కాలు మీద గాయం అయ్యింది. మళ్ళీ వరలక్ష్మి అనే అమ్మాయికి బొగ్గ మీద గాయం అయ్యింది. అది మేము చూసి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడితే అని ఎస్ఐ ఉండి మాది ఎఫ్ఐఆర్ చేశాడు. వాళ్ళు పోయి కేసు పెడితే వాళ్ళది ఎఫ్ఐఆర్ చేశాడు. మా చేత సొంతకాలు పెట్టించుకున్నాడు, వాళ్ళ చేత సొంతకాలు పెట్టించుకున్నాడు. కానీ మేము ఎందుకులేని ఇంకా మీరు మళ్ళీ కలుస్తామమ్మా నేను పంపించేసినాడు. పంపించేసిన తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఎవరి పాటుకు అది జరిగి 2 నెలలు అవుతుంది. 2 నెలలు అయింది సార్. కానీ మేము వచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం. నేను కూలి పని పోతాను. నాని ఆడబిడ్డల మీద నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కానీ జరిగిన 2 సంవత్సరాలకి 2 నెలలు అయ్యింది. ఆ 2 నెలలు అయిన తర్వాత ఇతను ఏం చేశాడంటే నా మీద గలీజ్ గలీజ్గా వీడియోలకి ఫెషోలకి శ్రీనివాసులు రెడ్డి అని ఆయన మైపాడులో ఉంటాడు. ఆయన కాడపోయి ఇంత గానంగా ఇట్లాగా నా మీద అసహ్యంగా చెప్పినాడు అతను. చెప్పిన తర్వాత మేము అంతా నేను చూసి, నేను 3 రోజుల కింద చూశాడు. నా మొగుడు వచ్చి ఏంది ఇట్లా అడుగుతున్నావు, ఇట్లా చేసావు ఏందని వీడియో చూపిస్తే, వీడియో చూపించిన దానికి ఏమైంది అని నాకు తెలియదు. నా కాడ టచ్ ఫోన్ లేవు, నా కాడ చిన్న ఫోను. ఆయన చెప్పేదాకా నాకు తెలియదు. నేను పని చేసి వంట చేసుకొని నేను వస్తూ ఉంటే వాళ్ళంతా నన్ను అడుగుతున్నారు. కానీ నాకు అప్పటికడ నమ్మకం ఏర్పడలా. ఇతను ఇంటికి వచ్చిన 2 రోజుల నుంచి నాకు గొడవ, ఏంది ఇట్లా గలీజుగా పెట్టాడు, గలీజుగా పెడుతున్నాడు అని అడిగే లోపల మేమందరం ఫెస్టివల్ కాడ పోయి మైపాటి శ్రీనివాసులు రెడ్డి కాడికి పోయి అడిగితే ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఏం చెప్తున్నాడు, నేను ఎవరు చెప్పినా నేను చేస్తాను, నేను ఇష్టమైంది చేసుకో అని అడిగాడు. ఫోన్ చేసి అడిగాము మేము. ఆ డాబా కాడ పోతే ఆడ చూస్తే ఆయన లేడు, నేను ఏడున్నాను ఆడున్నానని చెప్తున్నాడే. కానీ సాయంత్రం 3 దాకా మేము ఆడే వెయిట్ చేసినాం, తిండి తిప్పలు లేకుండా మేము అక్కడే కూర్చోన్నాం ఆయన వస్తాడని. ఆయన ఫోన్ చేస్తే మేము కోర్టుకి పెడతాను ఆడకి పెడతాను అని బెదిరిస్తున్నాను. ఒక ఆడబిడ్డ మీద నువ్వు ఏమి ఇంటికి రాకుండా ఏం తెలుసుకోకుండా నువ్వు ఇట్లా అడగతున్నావే, ఇట్లా చేసావే, అదే నీ బిడ్డల్ని అయితే నీ భార్య అయితే ఇట్లా చేస్తావా అని మేము నిర్ణయించి దాంట్లో ఫోన్లో అడిగాం. మేము ఫోన్లో అడిగితే ఆయన ఏం చెప్తున్నాడని, నీ ఇష్టమైన దగ్గర నువ్వు చెప్పుకో అని మాట్లాడాడు ఆయన. చచ్చిపోతాను నా బిడ్డలు ఇట్లాగా నేను ఏదో ఒకటి పోసుకొని చచ్చిపోతానని కూడా చెప్పాను నేను. చెప్పిన ఆయన ఏమంటాడంటే, నీ ఇష్టం దగ్గర నువ్వు చెప్పుకో, నువ్వు ఇచ్చినా నేను వచ్చి పెడతా, ఓడొచ్చినా నేను వచ్చి పెడతా, కానీ తప్పు ఏంది ఒప్పు ఏంది నిర్ణయించుకొని తెలుసుకొని నా ఇంటికి వచ్చి ఎంకరేజ్ చేసుకొని మాట్లాడాలి ఆ శ్రీనివాసులు రెడ్డి గారు. కానీ అతను ఏమి చూడపోయినా మాకు మా కేసు కానీ ఎస్ఐ మీద కూడా ఆయన అలాగే పెట్టాడు. కానీ మేము నా రాజకీయాలు కావాలి, అది కావాలి, ఇది అని చెప్పినాడు. కోటిపో, నువ్వు ఏం చేస్తావు చేసుకోపో అని శ్రీనివాసులు రెడ్డి అంత బెదిరించి మమ్మల్ని పంపించేశాడు. ఫోన్లోనే డాబా కాడ పోయి ఫోన్ నెంబర్ తీసుకున్నాం మేము. కానీ ఇద్దరే పోయారు. కానీ మేమంతా బయట ఉన్నాం. మా ఇంటికి వచ్చి మా డాబా కాడికి వచ్చి రచ్చ చేస్తున్నావు ఏంది అని నిలదీసి మమ్మల్ని అడుగుతున్నాడు ఫోన్లో. కానీ నా పొరుగు పోయిన పొరుగు వస్తుందన్నా అని మేము మర్యాదగానే అడిగాము అతన్ని. కానీ నీ ఇష్టంగా నువ్వు పో, మా కోటికాడికి పో, ఎడకపో, నేను చేసేది చేస్తాను, నేను చచ్చిపోతా, నా బిడ్డలు ఇద్దరు అనాథులు అయిపోతారు. అప్పుడు నా పరిస్థితి ఏంది చెప్పండి సార్, నా బిడ్డల పరిస్థితి ఏంది నా చెప్పండి. చచ్చిపో అంటున్నాడు శ్రీనివాసులు రెడ్డి గారు. కానీ నిలదీసి ఎందుకు స్పెషల్ ఇటు పెడుతున్నావు అని అడిగితే నీ ఇష్టమైన నువ్వు చేసుకోపోమ్మా ఏంది అని గతయిస్తున్నాడు. ఇది ఎక్కడైనా అయింది సార్ చెప్పండి మీరేనా? ఇది ఒక ఆడబిడ్డకైనా పొరుగు నిలవదీసి నా పొరుగు ఇట్లా తీసి బజారు పాలు చేసినాడు. నేను ఎవరికి చెప్పాలి సమాధానం? నా పరిస్థితి ఏంది చెప్పండి మీరు.
ఎవరికి చెప్పాలి చెప్పండి? వచ్చింది ఎక్కడ తొగువు, ఎక్కడికి వచ్చింది? కాలువ కాడి నుంచి వచ్చింది తొగువు. నా పక్క అందరికి గాయాలయ్యాయి. ఆ కేసు కాడు పట్టించుకోలేదు మా ఎస్ఐ. కానీ ఇద్దరికి నా కేసు తీసుకున్నాడు, ఎఫ్ఐఆర్ తీసుకున్నాడు, ఓల్ది తీసుకున్నాడు, అందరూ తీసుకున్నాడు. అయినా కూడా మేము ఏమనలేదు. 2 నెలల నుంచి మా పాటికి మేము పని చేసుకుంటున్నాం. కానీ అతను ఎంత గలీజ్గా మాట్లాడాడు. నా ఇంటికి వస్తున్నారన్నాడు. మా ఇంటికి కాదు సార్ వచ్చింది, నేను చెప్తున్నాను. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికాడ గేటు తడితే పక్కింటికి వచ్చాడని ముంగర నాగమ్మ ముంగర రమేష్కి చెప్పింది, వాళ్ళ ఆయనకి చెప్పింది. అది చూసింది మా ఇంట్లో వాళ్ళ పక్కన ఇల్లు, మా ఇంటికైనా పడుతుంది. తెల్లారు వచ్చి ఆయన ఏం అడుగుతున్నాడు, మా ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చాడా మా ఇంటికి వచ్చాడా నిలదీసి నేను అడిగితే వాళ్ళ ఇంటికి వచ్చాడా అని గేట్లు తడితే వాళ్ళ ఇంటికి పోయి గేట్లు తడుతున్నాడు అని చెప్పింది ముంగర నాగమ్మ వాళ్ళ భర్తకి. అది మనసులో పెట్టుకొని నా భర్త పసోడు, వాళ్ళ మొగుడు వచ్చి ఒక 75 సంవత్సరాలు ఉండే ఆడరాలే ఒక భార్యని చంపేసినాడు. ఆ చంపేసి యాసిడ్ పోసి వాళ్ళ భర్తని వాళ్ళ భార్యని చంపేసి ఈ అమ్మాయిని వేరే దగ్గర ఉంటే చేసుకొని వచ్చి ఇక్కడున్నాడు. ఒక లాజీ లంచి తీసుకొని వచ్చినాడు. కానీ ఎక్కడ న్యాయము అంటున్నా నేను. కానీ మా పొరుగు పోయిన పొరుగు తీసుకురాగలడా ముంగర రమేషు, ముంగర రాగమ్మ, రవితేజ? మేము అప్పటికే అడిగాం, కేసు వాడుతున్నారు, అన్ని కట్టున్నారు, కత్తితో నరికేదానికి అడ్డాలు వచ్చినారు, మా కాడికి అడ్డాలు వచ్చినారు, మేము తీసుకోపోయాం. వాడేం చెప్తాడు వాళ్ళ పిల్లవాడు కానీ స్టేషన్లో నేను పెద్ద గొడవ అయిపోతుంది అందుకే నేను కత్తి తీసుకోబోయాను అని చెప్పినాడు. ఎస్ఐ ముందర ఒప్పుకున్నాడు, కానిస్టేబుల్ ముందర ఒప్పుకున్నాడు. ఆ కసితో నా కేసు కొట్టేయమని ఇది ఎన్ని చేసి మా ఇంటికి ఎవరో వస్తున్నారని మాట్లాడుతున్నారు, వస్తున్నారు మాట్లాడుతున్నారు. నీ ఇంటికి బండి మీద వాళ్ళ భార్య తిరుగుతుంటే నేను చూసాము, పక్కన వాళ్ళు చూసాము, అందరూ చూసాము, అందరూ చూసాము, అంత అయిపోయింది. కానీ ఇది నేను ఏం చేసుకోవాలో అది చెప్పండి నాకు. సిఐ గారు, ఎస్ఐ గారు అందరినీ నేను కోరుకుంటున్నా, కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను. ఎస్ఐ గారు మీరు అలాగే ధన్యవాదాలు చెప్తున్నాను నేను. నాకే న్యాయం చేస్తారో చెప్పండి. నా పురుగు పోయింది, నా బిడ్డలు అనాథలు అయిపోతారు, నా పరిస్థితి ఏందో మీరే చెప్పండి నాకు.
రెండు ముక్కలు తెగ్గొట్టేసేయండి. ఏం కావాలా మీకు, ఏం న్యాయం కావాలనే విషయం తెగ్గొట్టేసేయండి.
మా ఇంటి పేరు పెట్టారు, తప్పుడుగా మాట్లాడుతున్నారు, మాట్లాడి తప్పుడుగా పెట్టారు. ఏమన్నా మాకు.
సార్ నా పేరు సోదిమ
ఉండనా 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 పెట్ట నువ్వు పెట్టు.
సార్ నా పేరు సోదిమ ఆదిశేషయ్య. నేను కూలి పని చేసుకుంటాను, బేల్దారి పనికి పోతాను, ప్రతిరోజు పనికి వెళ్తాను, ఇంటికాడైతే ఉండను. ఆ రోజు ఉదయం 7:30 నుంచి గొడవ మా ఇంటి వెనక వాళ్ళు ఉండారు. ముంగరు నాగమ్మ, రమేషు, రవీంద్ర వీళ్ళ మీదకి గొడవకు వచ్చారు. ఏందని చెప్పి ఆడ నిలబడుకొని చూస్తూనే ఉన్నాము. చూస్తుంటే మా మీదకి కత్తి ఎత్తుకొచ్చేసారు. అడ్డం తీసిన దానికి నా మీదకి, నా భార్య మీదకి, నా అక్క మీదకి దాడి చేశారు. దాడి చేసిన తర్వాత మేము పోయి దెబ్బలు తగిలాయని చెప్పి మేము పోయి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఎస్ఐ గారు సార్ కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకున్నారు. అవును, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని అడిగారు, వాళ్ళు కేసు పెట్టారు. ఇద్దరి మీద చర్య తీసుకున్నారు. అవును, అదేం సార్ మేము కేసు పెట్టాము కదా, మాకు దెబ్బలు ఉన్నాయి కదా, మీరు వాళ్ళ పక్క వాళ్ళ కేసు తీసుకుంటున్నారు. ఎస్ఐ సార్ని అడిగితే ఎస్ఐ సార్ ఏ గమ్ముగా ఉండండి, రేపు నిద్రలేసి ఒకరి మొహాలు ఒకరు చూసుకోవాలా, మీకెందుకు గొడవలు, అక్కడికి సర్దుమనగండి, సర్దుకొని ఉండాలా అని అన్నారు ఎస్ఐ సార్ ఏమో. సరే అని చెప్పి మేము ఏం మాట్లాడకుండా గమ్మైపోయాము. మా పాటికి మేము ఇంకా వెళ్ళిపోయాము, పట్టించుకోలేదు. మా పాటికి రోజు పనికి వెళ్ళిపోతా ఉన్నాము. ఈ వీడియో వచ్చి దీన్ని పెట్టున్నాడు, ఆమె అది అసహ్యంగా పెట్టున్నాడు. అది చూసి మేము అడిగాము. నా ఇంటి పేరు సోదింబాకు అమ్మని అని పెట్టున్నాడు, ఆమె గమల్ల అమ్మని అయితే సోదింబాకు అమ్మని అని పెట్టున్నాడు. అది అడిగాము. అడిగిన దానికి ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను పెట్టేది పెట్టేదేను అని అన్నాడు.
చేసేది
సరే అని చెప్పి మళ్ళీ వీళ్ళు ఆమె అడిగి ఆమె అడుగుతా ఉంటే ఆమె ఒక దెబ్బ కొట్టాడు. కొట్టడం ఆమె వాళ్ళ ఆయన వచ్చి నెట్టంగానే ఆమె కర్రల మీద పడిపోయి ముక్కు మీద గాడి తగిలింది. ఆమె ఆడ నుంచి వెళ్ళిపోయి ఎస్ఐ సార్ వచ్చాడు. ఎస్ఐ సార్ వచ్చి తీసుకుపోయి స్టేషన్లోకి మమ్మల్ని అరిచి తీసుకుపోయాడు. అవును, వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అవును, మేము సార్ మేమేం చేయలేదు, మా లేకపోయినా మేము మీద కంప్లైంట్ ఇస్తున్నారు అని అన్నాము. లేదురా మీరు ఆల్రెడీ ఉన్నారు కదా రావాల్సిందే అని చెప్పి అన్నారు. సరే అని చెప్పి వెళ్ళిపోయాం మేము. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తర్వాత పెట్టున్నారు, ఇప్పుడు పెట్టున్నారు. ఇప్పుడు పెట్టిన దాంట్లో మేము రౌడీలు అంటున్నారు. మేము పనికి పోతేనే మాకు జరగద్ది. నాకు ఇద్దరు ఆడకు బిడ్డలు ఉన్నారు, నేను ఆడపిల్లకాయలు వెళ్ళేవాడిని. నేను పనికి పోకపోతే నాకు జరగదు. నా మీద బాగలేని అతను మా నాన్న, ఇతను స్ట్రోక్ ఉంది అతనికి, అతని పేరు పెట్టున్నారు, స్టెంట్ వేస్తున్నారు.
గుండె జబ్బు పేషెంట్ టెంట్ వేస్తున్నారు.
రిపోర్ట్ కాగితాలు కూడా అట్టా ఉన్నాయి, హాస్పిటల్ కాగితాలు. అతని మీద కూడా అట్టే కంప్లైంట్ ఇచ్చున్నారు.
నెల నెల పోయి మందులు తెచ్చుకో.
నెల నెల ఆయన మందులు మింగితేనే లేగలుగుతాడు, లేకపోతే ఆయన పైకి లేడు. ఆయన మీద కంప్లైంట్ ఇచ్చున్నారు. ఇట్లా మమ్మల్ని ఈదల్లో పెడుతున్నాడు. ఆయన డాబా శ్రీనివాసుల కాడికి ఈ విధంగా మా ఇంటి పేరు పెట్టామని చెప్పి ఆడికి పోయి మేము అడిగితే మీరు ఏం చేస్తారు చేసుకోండి, మేము పెట్టి చేసేదేను అని ఆయన చెప్పాడు. చెప్పి నేను ఇదే చేస్తాను, మీరు ఎవరికి చెప్పుకుంటారు చెప్పుకోండి అని అన్నాడు. అంటే ఆమె నేను చచ్చిపోతానంటే చచ్చిపోయి ఏమన్నా చేసుకో అని నేను అమ్మ నేను చచ్చిపోతాను నా బిడ్డలని అంటే చచ్చిపోయి ఏమన్నా చేసుకో అన్నది. ఏమన్నా చేసుకోమ్మా అని చెప్పాడు. సరే అని చెప్పి మేము ఆ నుంచి చూసి చూసి రాకపోయేసరికి వచ్చేసాము. ఆమె ఊరేసుకోపోతే మేము అడ్డం పోయి పక్కన వాళ్ళు అందరం అడ్డం పోయి అవి ఆపాము. ఆపిన తర్వాత ఇలా వాళ్ళ ఆయన రమేష్ లేడు ఇంటికాడ, డ్యూటీకి వెళ్ళినాడు. అవి ఊరేసుకోపోయింది. పిల్లకాయలు స్కూల్ నుంచి వచ్చి మా ఈ విధంగా అడుగుతున్నారు మమ్మల్ని, అమ్మని కూతురు నువ్వే కదా, పిల్లకాయలు వచ్చి బోని ఏడస్తా, పిల్లకాయలు వచ్చి ఆమె కాడికి వచ్చి ఏడస్తుండే లేక అవి ఏం చేసుకో తెలియక అర్థం చేయక ఊరేసుకోపోయి చేసుకోబోతుంటే మేము పోయి ఆడస్తా పరిగిస్తూ వచ్చే మేము పోయి అడ్డం తీసాము.
పిల్లకాయలు వచ్చి చెప్తే మనం వెళ్ళాము. ఆమె ఊరేసుకుని తెలియ పిల్లకాయలు వచ్చి ఏడస్తా వచ్చి అందరు నరిస్తే అమ్మని మేము పోయాం.
అస్సలు జరిగింది. అసలు ఏమీ లేకుండానే మా మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నాడు.
మాకే సంబంధం లేదు. తప్పుడు ఇది పెట్టి
ఆడ జరిగింది ఏంటంటే బొసుకులు గొడవ, బొసుకులు తీయమన్నారు, అర్జీ పెట్టారు. అర్జీ పెట్టిన తర్వాత అర్జీ కూడా వాళ్ళు వచ్చి అడిగితే అర్జీ ప్రకారం ఈ బొసుకులు అన్ని అడ్డాలు తీసేసింది. అడ్డాలు తీసేసిన తర్వాత ఇంకా దేనికో దానికి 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 దానికంటే గీరుకొని గొడవ పెట్టేసుకొని కత్తులు గడ్డపారలు తెచ్చింది అయితే ఎస్ఐ సార్తో కూడా పిల్లడు ఒప్పుకున్నాడు. నేను తెచ్చాను, నేనే తీసుకుపోయాను గొడవ, మా అమ్మ అందుకు ఆమె వచ్చిందని చెప్పి నేను కత్తి ఎత్తుకుపోయాను, గడ్డపార ఎత్తుకుపోయాను, గొడవ పెద్ద అయిందని అని ఒప్పుకున్నాడు సార్. సార్ జరిగింది. ఎస్ఐ సార్ అయితే మాకు రెండు పక్కల న్యాయంగానే చూసాడు. మాకు ఒక న్యాయంగా, వాళ్ళకి ఒక పక్క న్యాయంగా ఏం చూడలేదు. మా అమ్మ అసలు దెబ్బలు తగిలింది మాకు.
అసలు దెబ్బలు తగిలింది మాకే,
రిపోర్ట్లు కూడా ఎస్ఐ సార్ కంప్లైంట్లో ఉన్నాయి.
మా మీదే కేసులు కట్టారు.
నా భార్య కావాలంటే నా దాంట్లో ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
ఫోటోలు ఉన్నాయి, ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
నా భార్యకి తగిలిన ప్రూఫ్లు కూడా నా దగ్గర అట్టే ఉన్నాయి, నేను తీసి పెట్టుకున్నాను.
అడ్డం పోయిన దానికి నన్ను చంప మలిచి కొడితే
ఇదిగోండి నా భార్యకి తగిలిన గాయాలు.
గోరు చీలిపోయింది.
ఆ రోజు నేను ఫోటో తీసి పెట్టుకున్నాను.
పైకి
మా అక్క గాయం ఇది, గోరు గాయం తగిలింది, నాకు తల మీద కొట్టేస్తున్నారు. ఇది గాయం రిపోర్ట్లు కూడా ఎస్ఎస్ఆర్ కాడ డాక్టర్ కంప్లైంట్లో ఇచ్చున్నాం మేము.
హాస్పిటల్ రిపోర్ట్ కూడా వచ్చింది. డాక్టర్ గారు ఎస్ఐ గారికి పంపించారు కూడా
మాకు దెబ్బలు తగిలితే మా మీద మళ్ళీ రిటర్న్ కేసు పెట్టి మమ్మల్ని ఇది అంటున్నారు.
కేసు పెట్టి. మా అమ్మ మా నాన్న అసలు లేరు ఆ విషయంలో,
మా అమ్మ మా నాన్న అసలు దాంట్లో లేరు, వాళ్ళని కూడా అందరినీ ఫ్యామిలీ మొత్తం అని చెప్పి పెట్టేస్తున్నారు.
కానీ మా అమ్మ మా నాన్న కూడా పెట్టారు.
దీనికి మీరే CI sir, SI sir, DSP sir, collector sir మీరే న్యాయం చేయాలి.
అసలు ఆయన వాళ్ళ మీద ఇది చేస్తా అడ్డం పోయామని ఇది చేయాల.
అది చూడండి, మొత్తం చుట్టుపక్కల ఎంక్వైరీ చేసి మాట్లాడి అది మా తప్పు ఉందంటే మీరేమైనా చెప్పినా మేము దానికి అంగీకరిస్తాం.
రిపోర్ట్ వద్దులేమ్మా,
ఎంతమంది పర్లేదులే, పర్లేదు.
చూపించలే, వద్దులే, ఇచ్చే చాలు చాలు, అంతొద్దు, ఇద్దరు చాలు.
చాలు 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 చాలు.